Hi hello, welcome to GRTV. YSRCP కేంద్ర కార్యాలయంలో ఘనంగా గణనాథుడి తొలి పూజ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనంతరం గణపయ్యకి హారతిచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
వస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ కోటిభిస్తీతసాదనం.
ఓం హిరణ్యవర్ణ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం బ్రహ్మణో పూర్ణం దదాతి మధవ్యో శానేతి ఏకధా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
హిరణ్యపాత్రం సమ్రాజంచ విరాజంచ రాజాధిరాజాయ ప్రసన్న సాహినే.
దేవ నమో వయం వై శ్రవణాయ కుర్మహే. అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా విఘ్నేశ్వర సర్వ అపరాధ క్షమ్యత మమ సహ కుటుంబస్య క్షేమ స్థత విఘ్నేశ్వర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమేకామాంకామకామాయ వక్యం కామేశ్వరో వై శ్రవణో దధానంతర ఉన్నత పదవి యోగ్యతా ఫలసిద్ధి ద్వారా రాష్ట్ర దేశీయ ఉన్నత పదవి యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
శీఘ్రమేవ అధికారం
సకల మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
సత్యాస్యం యజమానస్య కామాః.
ఓం సహనా భవతు సహ వీర్యం కరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.